bc reservation బిల్లును పార్లమెంట్ సమావేశంలో ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 1వ తేదీన hello bc chalo delhi అని ఢిల్లీలో దీక్ష నిర్వహించనున్నారు. ఈ మేరకు దీక్షకు సంబంధించిన గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని osmania university వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ ఇంటెలెక్చువల్ ఫోరం కన్వీనర్ చిరంజీవులు హాజరై ఆవిష్కరించారు. బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టాలని బీసీ ఇంటెలెక్చువల్ ఫోరం డిమాండ్ చేస్తోందన్నారు. బీసీ బిల్లుపై ఇప్పటి వరకు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చర్చ జరపలేదని వాపోయారు.
ఐక్యత, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై బీసీ, హలో బీసీ.
లో బీసీ రిజర్వేషన్ 42% బిల్లును ఆమోదించి కేంద్ర ప్రభుత్వం 9 షెడ్యూల్ పెట్టడానికి డిమాండ్ చేస్తూ బీసీ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో hello bc chalo delhi కార్యక్రమాన్ని ఆగస్టు 1వ తేదీన జంతర్ మంతర్ దీక్ష కార్యక్రమాన్ని పోస్ట్ ఆఫీస్ జరిగింది. ఈ కార్యక్రమం చేసినటువంటి రిటైర్డ్ అయ్యే చిరంజీవి సార్ గారు, ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు, తెలంగాణ వెంకటేష్ గారు, అదేవిధంగా వివిధ విద్యాసంఘం అందరూ కూడా పేరు మీద చేస్తూ, ముఖ్యంగా మేము కేంద్ర ప్రభుత్వం ఒకటి కోరుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ అయితే ఉందో పక్కడబందీగా చట్టబద్ధంగా 9 పెడితేనే అది న్యాయమైన డిమాండు. ప్రధానంగా ఈ షెడ్యూల్లో ఈ బిల్లును వెంటనే ఈ సమావేశాలు పెట్టాలి. లేదంటే తెలంగాణలో బీజేపీ ఎంపీలు కావచ్చు, బీసీ బీజేపీ ప్రతినిధి కావచ్చు, ఖచ్చితంగా మీరు తెలంగాణ ద్రోహం మిగిలిపోతారు. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ బీజేపీ ఎంపీలు ఈ బిల్లును 9 షెడ్యూల్ పెడితేనే ఈ బీసీ వర్గాల మీకు బాంధవులు ఉంటారు, లేకపోతే తెలంగాణ ద్రోహులుగా చిత్రీకరిస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం.
2025న hello bc chalo delhi అనేటువంటి కార్యక్రమాన్ని osmania university బీసీ విద్యార్థులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత 1 ఇయర్ నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లకై పోరాటం బీసీ సంఘాలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ సంఘాల డిమాండ్లకు ఒప్పుకొని 42% బిల్లును ఇక్కడ శాసనసభలో ప్రవేశపెట్టి గవర్నర్ ఆమోదంతో కేంద్రానికి పంపడం జరిగింది. మరి ఈ రోజు అది కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది. 9th షెడ్యూల్లో పెడితే తప్ప ఈ స్థానిక సంస్థలు కానీ విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ కోర్టు జడ్జిమెంట్ల నుంచి తప్పించుకోలేవు. సో సుప్రీంకోర్టు కానీ హైకోర్టు జడ్జిమెంట్ రివ్యూ నుంచి తప్పించుకోవడానికి 9th షెడ్యూల్లో పెట్టాలని కూడా గత 1 ఇయర్ నుంచి కూడా బీసీ సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి. సో ముఖ్యంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మొదటి నుంచి కూడా ఈ 42% రిజర్వేషన్ 9th షెడ్యూల్లో ఉండాలని చెప్పి కోరుతుంది. సో మరి ఈ రోజు 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లులు కేంద్రం వద్ద గత 3 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఒక డజన్ సందర్భాల్లో కేంద్ర కేబినెట్ మీటింగ్ జరిగింది. కానీ ఏ ఒక్క రోజు
పూర్తి రాజ్యాంగ రచనలోనే రిప్రజెంటేటివ్ డెమోక్రసీ అని చెప్పుకున్నాం మనం దేశాన్ని. సో కొత్త నూతన రాజ్యాంగం సృష్టించుకున్న సందర్భంలోనే రిప్రజెంటేటివ్ డెమోక్రసీ కాబట్టి జనాభా దామాషా పద్ధతి ప్రకారం మనకు కావాల్సినటువంటి రిజర్వేషన్ పాలసీస్ని అఫర్మేటివ్ కాకుండా పొలిటికల్, ఎడ్యుకేషనల్, సోషల్ ఎవల్యూషన్ గురించి, ఉన్నటువంటి ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్స్ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. సో దానిలో రిప్రజెంటేటివ్ డెమోక్రసీలో బాగా దగా చేయబడ్డ కులాలు ఏవైతే ఉన్నాయి లేదా క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి బీసీ కులాలు మాత్రమే. సో కాబట్టి మనకు ఉన్నటువంటి విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అరకొరే ఉన్నాయి. సో పొలిటికల్ రిజర్వేషన్స్ మనకు రానట్లయితే, మనం ఆ నిర్ణయంలో భాగస్వామ్యంలో లేనట్లయితే మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవి రావు గనక ఖచ్చితంగా రిప్రజెంటేటివ్ డెమోక్రసీ స్ఫూర్తిగా ఏదైతే కాన్స్టిట్యూషన్ నిర్మించబడ్డదో ఆ ఫలాలు.